Friends, welcome to ninety T V Telugu news channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణ రాష్ట్రంలోని సర్పంచ్ ఎన్నికలు మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అతి త్వరలో జరగబోతున్నాయని రాష్ట్ర మంత్రివర్యులు తెలియజేయడం జరిగింది. అయితే అందరూ కన్ఫ్యూజన్లో ఉండిపోయారు, ఎప్పుడు జరుగుతాయి ఎప్పుడు జరుగుతాయని, మార్చిల్నా ఏప్రిల్నా లేకపోతే మేల్నా అని చాలా చాలా సందిగ్ధతలు ఉండిపోయారు. అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు అందిన సమాచారం, విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అందిన సమాచారం ఏమిటంటే, ఢిల్లీ ఎన్నికల ఫలితాల తర్వాతకి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల నగారా మోగబోతుందని విశ్వసనీయ సమాచారం అందడం జరిగింది. ఎందుకంటే ఢిల్లీలో ఐదో తారీఖు రోజు సర్పంచ్ ఎలక్షన్ ఐదో తారీఖు రోజు ఎలక్షన్లు నిర్వహించడం జరుగుతుంది. వాటి ఫలితాలు వెలువడిన తర్వాతకి మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లను నిర్వహించాలని ఆలోచిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఆ ఫలితాలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినట్లయితే ఎమ్మటే నిర్వహించే ఆలోచనలో ఉండొచ్చు బహుశా. ఒకవేళ ఫలితాలు వేరేలాగా ఉంటుంటే మే జూన్కి వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయని, ఉండకపోలేదని విశ్వసనీయ సమాచారాలు సమాచారం మనకు వస్తుంది. ఏమై ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు ఈ అతి త్వరలో నిర్వహిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో పది ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపు నోటిఫికేషన్ వెలువడుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఢిల్లీ ఫలితాల తర్వాతకి నిర్వహించాలని మాత్రం బలంగా అనుకుంటున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇది లేటెస్ట్ అప్డేట్స్. మళ్ళీ మీ ముందుకు వస్తాను మళ్ళా కొత్త విషయంతో. అంతవరకు సెలవు. మరి చూస్తూనే ఉండండి ninety T V Telugu news channel. Thank you for watching.